బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్కు మధ్యప్రదేశ్ హైకోర్టులో చుక్కెదురైంది. భోపాల్లోని సైఫ్ ఆస్తులకు సంబంధించిన కేసులో రెండు దశాబ్దాల క్రితం ట్రయల్ కోర్టు ఇచ్చిన తీర్పును కొట్టేసిన న్యాయస్థానం కొత్త విచారణకు ఆదేశాలు జారీ చేసింది. మళ్లీ విచారణ జరిపి ఏడాదిలోగా తుది నిర్ణయం తీసుకోవాలని ట్రయల్ కోర్టును మధ్యప్రదేశ్ హైకోర్టు ఆదేశించింది.
బాలీవుడ్ స్టార్ హీరో సైఫ్ అలీఖాన్కు మధ్యప్రదేశ్ హైకోర్టులో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. భోపాల్లోని తన పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన కేసులో సైఫ్కు చుక్కెదురైంది. ఈ కేసులో రెండు దశాబ్దాల క్రితం ట్రయల్ కోర్టు ఇచ్చిన తీర్పును కొట్టేసింది. ఈ విషయంపై మరోసారి విచారణ జరపాలని, ఏడాదిలోగా తుది నిర్ణయం తీసుకోవాలని ట్రయల్ కోర్టును హైకోర్టు ఆదేశించింది. తమ ఆస్తులను ఎనిమీ ప్రాపర్టీగా పేర్కొంటూ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నోటీసులను సవాలు చేస్తూ సైఫ్ అలీఖాన్ దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు విచారణ జరిపింది. ఈ కేసుకు సంబంధించి దాఖలైన సివిల్ దావాలను రెండు వేల సంవత్సరంలో ట్రయల్ కోర్టు తప్పుగా కొట్టేసిందని ఏకసభ్య ధర్మాసనం వ్యాఖ్యానించింది. తలత్ ఫాతిమా హసన్ కేసులో అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పు ఆధారంగా నాడు ట్రయల్ కోర్టు తీర్పు వెలువరించిందని చెప్పింది. కానీ అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పును రెండు వేల ఇరవైలో సుప్రీంకోర్టు కొట్టివేసినట్లు హైకోర్టు గుర్తు చేసింది. అందుకే ఈ కేసులో కొత్తగా మళ్లీ విచారణ ప్రారంభించి ఏడాదిలోగా విచారణను పూర్తి చేయాలని హైకోర్టు ట్రయల్ కోర్టును ఆదేశించింది. ముస్లిం పర్సనల్ లా ప్రకారం నవాబ్ హమీదుల్లా ఖాన్ ఆస్తులను విభజించాలని, కేవలం ఆయన కుమార్తె షాజీదాకు అప్పగించకూడదని కోరుతూ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రెండు సివిల్ దావాలు దాఖలయ్యాయి. అయితే రెండు వేల సంవత్సరంలో ఈ రెండు దావాలను ట్రయల్ కోర్టు కొట్టివేసింది. అయితే రెండు వేల పద్నాలుగులో హమీదుల్లాకు చట్టబద్ధ వారసురాలు అబీదా మాత్రమేనని, ఆమె పాక్కు వలస వెళ్లినందువల్ల ఎనిమీ యాక్టు ప్రకారం ఆ ఆస్తులను కాందిశీకుల ఆస్తులుగా గుర్తించినట్లు కస్టోడియన్ ఆఫ్ ఎనిమీ ప్రాపర్టీ కార్యాలయం నోటీసులిచ్చింది. సైఫ్ కుటుంబం ఆధీనంలో ఉన్న ప్యాలెసులు ఎనిమీ ప్రాపర్టీస్ ఆధ్వర్యంలోనే ఉండాలని ఆ నోటీసుల్లో పేర్కొంది. వాటిని సవాల్ చేస్తూ సైఫ్ కుటుంబ సభ్యులు పిటిషన్ వేయగా తాజాగా న్యాయస్థానం కొత్త విచారణకు ఆదేశించింది. భోపాల్లో సైఫ్ కుటుంబానికి అతడి నానమ్మ సాజీదా సుల్తాన్ నుంచి దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయల విలువైన ఆస్తులు వారసత్వంగా వచ్చాయి. భోపాల్ చివరి నవాబు హమీదుల్లా ఖాన్ కుమార్తె షాజీదా, ఆయన పెద్ద కుమార్తె అబీదా సుల్తాన్ దేశ విభజన నేపథ్యంలో పంతొమ్మిది వందల యాభైలో పాకిస్తాన్కు వలస వెళ్లారు. సాజీదా ఇక్కడే నివసిస్తూ పటౌడీ నవాబు అయిన సైఫ్ అలీఖాన్ తాత ఇఫ్తిఖర్ అలీఖాన్ను వివాహమాడారు. సాజీదాకు ఆమె తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన ఆస్తులు కాలక్రమంలో ఆమె వారసులైన సైఫ్ కుటుంబానికి దక్కాయి. ఇప్పుడు వాటిపై వివాదం కొనసాగుతోంది.